Welcome to star nine news.
ఇచ్చిన హామీలన్నీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఏడాది కాలంగా అద్భుత విజయాలు సాధించామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. పెద్దపల్లిలో స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు, విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి పెద్దపల్లిలో మంగళవారం మీడియా సమావేశంలో మాట్లాడారు. పెద్దపల్లిలో రేపు జరిగే బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొనున్నారని తెలిపారు. యువశక్తి విజయోత్సవ సభకు పెద్ద సంఖ్యలో అన్ని వర్గాల ప్రజలు తరలి రావాలని పిలుపునిచ్చారు.
రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదాన్ని కోరటానికి రేపు నాలుగో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు కేబినెట్ సహచరులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు పెద్దపల్లి బహిరంగ సభ ఉద్దేశించి మాట్లాడతారు. వారందరూ కూడా మన పెద్దపల్లి జిల్లాకు సంబంధించి, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ప్రజలందరి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నారు. ఈ విజయోత్సవ కార్యక్రమంలో వారి ఆశీర్వాదం కోరటానికి వస్తూ ఉన్నారు. మహిళా సోదరిమల్లు, కార్మికులు, సింగరేణి కార్మిక సోదరులు, ప్రధానంగా రైతు సోదరులు, అదేవిధంగా పేదవారికి సంబంధించి సంవత్సర కాలం పాటు సంక్షేమానికి సంబంధించిన ఒక కార్యాచరణ కార్యక్రమాలు సంవత్సర కాలం పాటు ఈ జిల్లా, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి మేం చేసిన ప్రగతికి సంబంధించిన అంశాల విషయంలో స్పష్టంగా మరి తెలియజేయడానికి, అదేవిధంగా రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానంగా పెద్దపల్లి జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేయబోతా ఉన్నారు. చాలా సంవత్సరాలుగా చాలా సంవత్సరాలుగా వేచి చూస్తూ ఉన్న ఈ రాష్ట్ర రైతాంగ సోదరులకి, ప్రధానంగా ధర్మపురి, పెద్దపల్లి, రామగుండం, మంథని చిట్ట చివరి రైతు సోదరులకి ఎస్ఆర్ఎస్పి నీటికి సంబంధించి ప్రతి సందర్భంలో కూడా టేలెండ్ ప్రాంతాలకు నీరు అందటం లేదని పడ రైతులు పడతా ఉన్న ఆందోళన, ఆవేదనను మేమందరం కూడా పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పాటు ముఖ్యమంత్రి గారిని కలుసుకొని ఈ ప్రాంత రైతాంగ సోదరులకి పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందని చెప్పడంతో రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు దాని విషయంలో ప్రకటన చేయటం జరుగుతుంది. సర్వే కార్యాచరణ భాగంలో రేపు సర్వేకి నిధులు కేటాయింపు చేయటం జరుగుతుంది. దాంతోపాటు పెద్దపల్లి ఈ నియోజకవర్గం ఇప్పుడు జిల్లా హెడ్ క్వార్టర్స్. మరి మా సోదరులు సహచర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇచ్చిన మాట, ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఇచ్చిన మాట మీద ఈ ప్రాంత ప్రజలకు సంబంధించి మీ శాసనసభ్యులు విజయరమణారావు గారి విజ్ఞప్తి మేరకు మేమందరం కూడా.